ప్రస్తుతం మొబైల్ రీఛార్జ్ ప్లాన్స్ పెరిగిపోతున్నాయి. గతంలో తక్కువ ధరలో రీఛార్జ్ ప్లాన్స్ ఉండగా ఇప్పుడు భారీగా పెరిగిపోయాయి. ఒకప్పుడు రీఛార్జ్ వ్యాలిడిటీ అయిపోయినా లైఫ్ టైం వ్యాలిడిటీ సదుపాయం ఉండేది. ఇప్పుడు అలా లేదు. నెల నెల రీఛార్జ్ చేసుకోవాల్సిందే. మీరు ఎంత రీఛార్జ్ చేసుకున్నా నెల రాగానే మళ్ళీ డబ్బులు వేయాల్సిందే. అయితే ఏడాది పాటు వ్యాలిడిటీ ఉండే రీఛార్జ్ ప్లాన్స్ కూడా ఉన్నాయి. కొన్ని డేటాతో ఉంటే మరికొన్ని డేటా లేకుండా కేవలం ఎస్ఎంఎస్లు, అన్లిమిటెడ్ కాల్స్తో ఉన్నాయి. ఇందులో భాగంగా ప్రముఖ టెలికాం నెట్వర్క్ ఎయిర్టెల్ సరికొత్త రీఛార్జ్ ప్లాన్స్ని తీసుకొచ్చింది. ఏడాది పొడవునా మీకు రీఛార్జ్ అవసరం లేని ఎయిర్టెల్ ప్లాన్ల గురించి తెలుసుకుందాం. ఎయిర్టెల్ బెస్ట్ ప్లాన్ల గణనలో కూడా చేర్చబడింది. ఎయిర్టెల్ సిమ్ ఏడాది పొడవునా యాక్టివ్గా ఉంటుంది. రోజుకి ఫైవ్ రూపీస్ మాత్రమే ఖర్చు అవుతుంది. మీ మొబైల్ సంబంధిత అవసరాలన్నింటినీ తీర్చే ఎయిర్టెల్ ప్లాన్ల గురించి తెలుసుకోండి. ఎయిర్టెల్ వార్షిక recharge plan seventeen hundred ninety nine నుంచి స్టార్ట్ అవుతుంది. సెవెంటీన్ నైన్టీ నైన్ ప్లాన్లో కస్టమర్లు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వరకు ఫ్రీ వ్యాలిడిటీని పొందుతారు. ఈ ప్లాన్లో కస్టమర్లు ఇయర్కి three thousand six hundred free ఎస్ఎంఎస్లను పొందుతారు. ఎయిర్టెల్ ప్లాన్లో కస్టమర్లు ఫ్రీ అపరిమిత వాయిస్ కాల్స్ని కూడా పొందుతారు. మీరు వన్ ఇయర్లో ట్వంటీ ఫోర్ జీబీ డేటాని కూడా ఫ్రీగా పొందుతారు. డేటా అయిపోయిన తర్వాత మీరు డేటా కోసం డేటా ప్లాన్తో టాప్ అప్ ప్లాన్ని రీఛార్జ్ చేసుకోవాలి. ఎయిర్టెల్ సెవెంటీన్ నైన్టీ నైన్ ప్లాన్లో కస్టమర్లు free hello tunes, Wynk music మొదలైన ఫ్రీ సబ్స్క్రిప్షన్స్ని పొందుతారు. ఇది కాకుండా ఫాస్టాగ్లో హండ్రెడ్ రూపీస్ క్యాష్ బ్యాక్ కూడా ఉంటుంది. ఇందులో మీరు నెలవారీ ఖర్చు టూ హండ్రెడ్ రూపీస్ కంటే తక్కువ, రోజువారీ ఖర్చు ఫైవ్ రూపీస్ లోపే. మీరు రోజుకి ఫైవ్ రూపీస్తో సిమ్ని ఏడాది పొడవునా యాక్టివ్గా ఉంచుకోవచ్చు. దీని వన్ టైం రీఛార్జ్ కస్టమర్లకు కాస్ట్లీగా అనిపించవచ్చు, కానీ ప్రయోజనాలు, నెలవారీ, రోజువారీ ఖర్చుల్ని చూస్తే ఇది ఇతర ప్లాన్ల కంటే చాలా బెస్ట్.